అందరికీ నమస్తే అండి. పనికిమాలిన రొట్ట కామెడీ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి తర్వాతే. ఇప్పుడు ఒక ట్వీట్ వేసుకొచ్చాడండి. చాలా పెద్ద మ్యాటర్ రాసుకొచ్చాడు. మోసాల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఇది ఎంత కామెడీయో చూడండి. ఒకసారి ఏమని ట్వీట్ చేసాడో చదివి వినిపిస్తా చూడండి. ఈ ఉచిత బస్సు పథకం ఉంది కదా, దానికి సంబంధించిన ట్వీట్ మాట. చంద్రబాబు నాయుడు గారు మీ మోసాలతో అక్క చెల్లెమ్మలకు వెన్నుపోటు పొడిచాడు. చంద్రబాబు నాయుడు గారట అక్క చెల్లెమ్మలందరికీ కూడా వెన్నుపోటు పొడిచారట. మరి మీ చెల్లికి నువ్వు చేసిందా ఏం జగన్మోహన్ రెడ్డి? పొద్దున్న మీ చెల్లి నీ పైన అనరాని మాటలన్నీ మాట్లాడుతూ ఉంటుంది కదా, రకరకాలుగా విమర్శ చేస్తూ ఉంటుంది కదా, దాని గురించి ప్రస్తావన తేడట. ఇంకా చాలా చెప్పుకొచ్చాడు. మహిళలకు ఫ్రీ బస్సు పేరిట హామీ ఇచ్చి ఆ చిన్న హామీని కూడా మీరు మహిళలకు చెప్పినట్టుగా అమలు చేయడం లేదు. ఎన్నికలకు ముందు సూపర్ 6 సూపర్ 7 అంటూ అద్భుత సన్నివేశాలతో సినిమాలు సీరియళ్ళను మించి వీడియో ప్రకటనలతో మహిళలందరినీ నమ్మించారు. అధికారంలోకి వస్తే జూన్ నుంచే హామీలు అమలు చేస్తామని ఇంటింటా బాండ్లు పంచి 14 నెలల పాటు ఆ ఊసే ఎత్తలేదు. తీరా ఇప్పుడు అతి చిన్న హామీ అయిన ఉచిత బస్సు ప్రయాణం కూడా అన్ని బస్సుల్లో కాదు కొన్ని బస్సుల్లోనే ఉచితం అంటున్నారు. ఆ కొన్ని బస్సుల్లో కూడా 1.25 లక్ష ఆంక్షలు పెట్టారు. రాష్ట్రం అంతా కాదు కొన్ని చోట్లకే అంటున్నారు. ఇది నిజంగా నీ నిశానితనానికి నిదర్శనం అన్న. నీకు ఆల్రెడీ సబ్జెక్టు బుర్ర గిర్ర లేదని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉంటాం. మరొకసారి నిరూపించేసావు నువ్వు. నీకేనా బొక్క తెలియదు, ఆ బుర్ర ఉండదు, పాడు ఉండదు. ఆడెవడో ఏదో స్క్రిప్ట్ ఇస్తే దాన్ని రాసేస్తావు అంతే. ఆ ట్వీట్ వేసింది కూడా నువ్వు కాదు. ఫోన్ లేకుండా ట్వీట్ ఎట్టేస్తాడండి జగన్మోహన్ రెడ్డి దగ్గర? ఫోన్ ఉండదు, ఫోన్ వాడు అయినా సరే ట్వీట్ వేసాడు. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంటుంది. ఇక్కడి నుంచి వెరైటీ మాట. ఇప్పుడు సాధారణంగా ఒక 10,000 బస్సులు అనుకుందాం. అందులో 5,000 అంటే ఎన్ని వస్తాయి? సగం. మన కేవలం అనంగా ఇక్కడ అదే ట్విస్ట్ చదివి వినిపిస్తా చూడండి. ఆర్టీసీలో 16 కేటగిరీ బస్సులు ఉంటే అందులో కేవలం 5 రకాల బస్సుల్లోనే, అంటే మొత్తంగా 11,256 బస్సులు ఉంటే అందులో కేవలం 6,700 బస్సుల్లో మాత్రమే ఉచిత ప్రయాణాన్ని పరిమితం చేశారు. సొంట ఇప్పుడు మొత్తం బస్సులు ఉన్నాయి 11,256 కదా. ఇప్పుడు నువ్వు అన్నావు కదా కేవలం అని చెప్పేసి అని, 6,700 అని చెప్పేసి అని, సగానికి పైగానే కదా, కాదా? 6,000 అంటే 6,700 అంటే మొత్తం సగానికి పై మాటే, సగం కంటే ఎక్కువ బస్సుల్లోనే కాదా? నీకేం తెలివిని మాట్లాడుతున్నావా, తెలివి లేకుండా మాట్లాడుతున్నావా? అబ్బే స్క్రిప్ట్ సరిగా చూడన్నా, చూడకుండా ఇలాంటి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడ మాకు.
మళ్ళీ నీకు అది కూడా తెలియదు. కేవలం అంటే కేవలం కాదు, సగానికి పైగానే, సగానికి పై బస్సుల్లోనే ఈ ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టారు. మనం అలా మాట్లాడాలి. ఇంకా చెప్పుకొచ్చాడు, ఈ బస్సుల్లో కూడా ఆంక్షలు పెట్టారు. 1560 ఎక్స్ప్రెస్ బస్సులు ఉంటే అందులో 950 నాన్ స్టాప్ బస్సులకు ఈ పథకం వర్తించదంటూ ఏకంగా బోర్డులు పెడుతున్నారు. సరే, 1560 ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి, 950 నాన్ స్టాప్లకి లేవు అని చెప్పేసి నువ్వు అంటున్నావు. మిగతా 610కి ఉన్నాయిగా, లేవా? అంటే కొన్నింటికి కొన్ని పరిమితులు ఉంటాయండి, లేకుండా ఎట్లా ఉంటాయి? ఉండవా? మనం చేయలేదుగా, ఈ హామీని మనం నెరవేర్చలేదు కదా. నెరవేర్చామా? సింపుల్గా ఏది వద్దు. మద్యపాన నిషేధం ఎక్కడి వరకు వచ్చిందో చెప్పు. నువ్వు అన్ని మాటలు చెప్పొద్దు, ఇన్ని కబుర్లు చెప్పొద్దు. నువ్వు మద్యపాన నిషేధం నువ్వు ఎందుకు చేయలేదు క్లారిటీగా చెప్పు. దానికి అన్నాం కదా మనం, ఆకాశాన్ని అంటించేస్తానన్నావు, ఆకాశానికి అంటించేసావు. 5 స్టార్ హోటల్ అన్నావు, అది పాయే. 2024 ఎన్నికల నాటికి రాష్ట్రంలో మద్యం అనేది లేకుండా చేసి అప్పుడు ఓట్లు అడుగుతున్నాను అన్నావా లేదా? నువ్వు అన్నావు, రోజా అంది, అందరూ మాట్లాడారు. ఏమైందయ్యా? ఎందుకు చేయలే? చెయ్యకపోగా దరిద్రం ఏంటంటే నువ్వే అమ్మేసావు, నువ్వే అమ్మేసావు. ఏది అమ్మలేదు చెప్పు. నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత 2024లో నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు దేన్ని వదిలేసావు చెప్పు. ఇసుక అమ్మాడు, మందు అమ్మాడు, నీళ్ళు అమ్మాడు, అన్నీ అమ్మాడు. చేపలు, పీతలు, చికెను, మటను కూడా అమ్మాడు. అమ్మందంటూ ఏమి లేదు, అన్నీ అమ్మేసేయడమే. పరిపాలన చేసావు నువ్వు? పరిపాలన చేయలే. పరిపాలన చేయడం మానేసి ఎలా దోచుకోవాలి అని ఆలోచించాం మనం. అలాగే దోచుకున్నారు మీరు లిక్కర్లో. తక్కువ కాదు, వేల కోట్ల రూపాయలు లిక్కర్లో దోచేసుకున్నారు కదా. దాంతోపాటు ఒక కులం పైన ఒక మతం పైన ద్వేషం, ఎంతసేపు రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ఏదో రకంగా రెచ్చగొట్టాలి కదా. అదేగా మనం చేసుకొచ్చింది ఇప్పటి వరకు కూడా. సరే, ఇవన్నీ వద్దండి, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. జరిగింది ఏదో జరిగిపోయింది, గతం గతహ, దాన్ని కూడా వదిలేద్దాం. ఓడిపోయిన తర్వాత ప్రతిపక్ష హోదా నీకు రాలేదు, ప్రజలు ఎవరూ ఇవ్వలేదు, అది పక్కన పెట్టేయి. నీకు నువ్వుగా ప్రతిపక్ష నేతగా చెప్పుకుంటున్నావు, కానీ అది తప్పు లేదు. అసెంబ్లీకి వెళ్ళొచ్చుగా.
అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి. గతంలో అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు నా ఇంటికి పీకలేరు, నా బొచ్చు పీకలేరు, అది పీకలేరు, ఇది పీకలేరు అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తివి ఓడిపోయిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? నీకు వచ్చిన నొప్పి ఏంటండి? వెళ్ళొచ్చుగా. అసెంబ్లీకి వెళ్ళడట. అసెంబ్లీకి వెళ్ళాలంటే పోసేసుకుంటాడు. నేను వెళ్ళను అంటాడు అంతే. అసెంబ్లీకి వెళ్ళడు. సమస్య లేదు. నువ్వు అరిచి గీ పెట్టి, ఓరు బాబు నేను ఎవ్వడు ఏమండ, చక్కగా వచ్చి కూర్చో, కూర్చొని 10 మందితో మాట్లాడరా బాబు, నేను ఎవడు ఏమన్నా సరే వెళ్ళడుగా. చచ్చినా వెళ్ళడు అసెంబ్లీకి, వెళ్ళడు, వెళ్ళలేడు, అక్కడికి వెళ్ళి ముఖం చూపించుకోలేడు. ఎందుకు అంటే దానికి ఒక రీజన్ ఉంది. ఇప్పుడు ఇంత పెద్ద ట్వీట్ వేసాడు కదా, ప్రెస్ మీట్ పెట్టి ఎంత బారు మాట్లాడగలుగుతారు అనుకుంటున్నారా? మాట్లాడలేడు. మళ్ళీ పేపర్ ముక్కలైనా మాట్లాడలేడు. మళ్ళీ ముందు ప్రిపేర్గా చూడండి, ఎప్పుడైనా సరే ప్రెస్ మీటు మధ్యాహ్నం మాటలో 11:30 తర్వాత 12 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఉదయం 9 గంటలకు స్టార్ట్ చేస్తారు దాన్ని. రికార్డ్ చేసి రికార్డ్ చేసి కట్ చేసి కట్ చేసి కట్ చేసి అప్పుడు వదులుతారు దాన్ని. అంతకుమించి చేసేది ఏం లేదు వాళ్ళు. వాళ్ళు చేసేది అదే. సబ్జెక్ట్ ఉండదు, పాడు ఉండదు, ఊరికే ఏదో ఒక విష ప్రచారాన్ని తీసుకొచ్చి జనాల మీదకు తోసేయాలి. జనాలు గొర్రెలాగా నమ్మేస్తారు, అంతేనా? అంతకుమించి ఏమైనా చేసింది ఏమైనా ఉందా? ఇంక ఈ ప్రచారాలు మానేస్తే బాగుంటుందన్న. చాలా వరస్ట్గా ఉంది, చాలా దరిద్రంగా ఉంది. అసలు చేయమాక, ఊరికే దొరికేస్తున్నావు. ఉదాహరణకు నిన్న కూడా కదా, ఇప్పుడు వినాయకుడి పూజ నిన్ను ఎవడు అడిగాడండి చేయమని? ఎవడన్నా అడిగాడా? నువ్వు చేయకపోతే ఏమైనా నష్టమా? పోనీ నువ్వు చేయలేదని చెప్పేసి నేను ఎవడన్నా ఏదన్నా అంటాడా? ఇప్పుడు నువ్వు ఆగస్టు 15కి జెండా ఎగరేయకపోతేనే ఇంకా బుద్ధి అంతేలే, ఎవడు ఏం చేయలేవులే అని చెప్పేసి వదిలేసాం కదా. ఆ రోజే నేను ఎవ్వడేమల్లా అన్నారా? లేదు. మరి ఇప్పుడు నువ్వు పండగ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి? పోనీ చేస్తే చేసాడు, అది సగం సగం పూజే. కూర్చొని కొబ్బరికాయ కొడతాడా? కూర్చొని కొబ్బరికాయ కొడతాడండి, కొబ్బరికాయ కూర్చొని కొడతాడా? ప్రసాదం జనరల్గా కొబ్బరి పాలు తీర్థాలు ఇవి ఇస్తూ ఉంటారు. ఆ ఇచ్చిన పంతులు గారు మరి ఎలా ఇచ్చారో తెలియదు కానీ ఆయన ఏదో లడ్డూ ప్రసాదాలు ఏదో పెట్టినట్టు ఆయన చేతితో పెట్టాడు ఆయన. ఈయనేమో ఎవరికీ కనపడకుండా రెండు చేతులు ఇలా దోశలు పెట్టి ఆ నోట్లో వేసుకున్నాడు, ఎవరికీ కనపడకుండా. మళ్ళీ తిన్నట్టు నటన యాక్టింగ్ మళ్ళీని.
ఆ! అది కూడా యాక్టింగ్. అది కూడా డ్రామానే. అన్న ఏదన్నా చేయాలంటే డ్రామా ఉండాలా. షో చేయాలి. నిన్ను ఎవడు చేయమన్నాడండి అసలా? ఎవడన్నా అడిగాడా? సరే పోనీ దానికి కూడా ఎవ్వడు బాధపడలేదండి. ఆహా! పోనీ పూజ చేసినందుకో, లేదంటే ప్రసాదం తిన్నట్టు నటించినందుకో దానికి కూడా ఎవడు ఫీల్ అవ్వలేదు ఇక్కడ. లిటరల్‌గా చెప్తున్నాను, నేను ఎవ్వడు ఫీల్ అవ్వలేదు దానికి. నాకు ఎక్కడ కాలిందంటే, జగన్మోహన్ రెడ్డి ప్రసాదం తిన్నాడో అని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడం మొదలుపెట్టారండి. ఆ! అక్కడ మండింది మాకు. అసలు తింటే ఏంటి? తినకపోతే ఏంటి? అది అసలు పెద్ద ఇష్యూ కాదు కదా! కాదు కదా! అంటే జగన్మోహన్ రెడ్డి వినాయకుడి ప్రసాదం తింటే, ఇది వినాయకుడికి ఏదో మేలు చేకూరుతుంది అన్నట్టుగా వీళ్ళ ప్రచారం ఇక్కడ. కదా! మాకు తెలుసు జగన్మోహన్ రెడ్డి ఏంటి? జగన్మోహన్ రెడ్డి విధి విధానాలు ఏంటి అనేది. కానీ మన పేటీఎం కుర్రల చేత అదొక స్క్రిప్టు. ఆ తేడా కొట్టేసింది. రివర్స్ అయిపోయింది అది. ఆ ఫోటోలు, గిటోలు భయంకరంగా వైరల్ అయినాయి. ఇప్పుడు దాన్ని అర్జెంట్‌గా ఏదో డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలి కాబట్టి ఇలాంటి కబుర్లు చెప్తా ఉంటారు. ఆ! దయచేసి నువ్వు ఈ ట్వీట్లు వేయడం తగ్గించేస్తే బాగుంటదన్న. అది నీకు మంచిదది. పనికి మాలిన ట్వీట్లు మానేయి. ఆ! శవం కనబడితే గానీ యాత్రల పేరుతో బయటికి రావట్లేదు. కొద్దిగా అది తగ్గించు. కనీసం బయటికి రాకపోయినా పర్వాలేదు కానీ అసెంబ్లీ కానీ వెళ్ళి తగలడు. నీ వల్ల కాస్తో గీస్తో కాస్త ప్రజలకన్నా ఉపయోగం ఉంటుంది. 40% మంది ఓట్లు వేయరుగా మనకి. నువ్వేం చిన్నోడు కాదు, 40% మంది ఓట్లు ఉన్నాయిగా. అసెంబ్లీకి వెళ్ళాయా? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు. అక్కడికి వెళ్ళాలంటే భయం, పైగా నీకు పులివెందుల పులి అని చెప్పేసి బిరుదులు ఇక్కడ. ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది అబ్బాయి పరిస్థితి. అబ్బాయి ఏం బాగాలేదు ఇది. ఇంకెప్పుడు కూడా ఇలాంటి ట్వీట్లు వేయ మాకు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఇచ్చిన హామీల్ని తూచా తప్పకుండా నీట్గా అన్నిటిని కూడా అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఉచిత బస్సు పథకం గురించి ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఏ మహిళలైనా సరే ఏ ప్రాంతంలో అయినా సరే మహిళలు వాటిపైన వ్యతిరేకంగా మాట్లాడారా? ఆ పథకానికి సంబంధించి ఇదిగో మాకు ఈ పథకంలో ఇక్కడ ఇబ్బంది ఉందని చెప్పేసి లేదుగా, లేదు. చక్కగా వెళ్తున్నారు, చక్కగా వస్తున్నారు, ఫోటోలు పెడతారు, వాళ్ళే వీడియోలు పెడుతున్నారు, పెడుతున్నారు లేదా? ఇక నీ కడుపు మంట అంతే, అంతకుమించి ఏమి లేదు ఇక్కడ. ఈ కడుపు మంట వ్యవహారాలు చేయమాకంటే. అది కూడా ట్రై చేశారు మా వాళ్ళు. వైసీపీ మహిళా నాయకురాలను తీసుకెళ్ళి ఆ బస్ స్టాపుల ముందు కూర్చోబెట్టి వాళ్ళ చేత మాట్లాడిపించేశారు. నిజంగా మాట్లాడిపించారు వాళ్ళ చేత.
వాళ్ళేమో చేతికేమో ఉంగరాలు వేసుకొని, మెల్లనేమో పెద్ద పెద్ద గొలుసులు వేసుకొని, మాకేమో లగ్జరీ బస్సు ఎక్కితే మేము ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతామని ఒకరు, ఒకరి నుంచి గోవా వెళ్ళిపోతామని ఒకరు, ఒకరు మా ఇంటికాడ దింపాలని ఒకరు, అది ట్రై చేశారు. అది వర్కౌట్ అవ్వలా. ఇంక దాని సంగతి పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఏదో రకంగా బురద చల్లేయాలని చెప్పేసి అని అనుకోని, ఎక్కడో తమిళనాడులో ఎక్కడో ఏదో ఒక చిన్న ఇష్యూ జరిగింది. ఎవరో ఒక ఆమె మంచినీళ్ళు అడిగితే పాపం ఇంకొక ఆమె వచ్చి గిన్నెతో పాటు పోస్తుంటే దోస్తులు పట్టుకొని తాగుతుంది ఆవిడ. అదిగో అమరావతిలో కులపిచ్చి ఎక్కువ అని చెప్పేసి ఇక్కడ ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఆ వీడియో అక్కడిది కాదు, ఎంతకని తమిళనాడులో అంటే అది వీళ్ళు ఇక్కడ మొదలు పెట్టేశారు. అప్పుడు తమిళనాడులో అయినా సరే అలా జరుగుద్దని చెప్పి నేను అనుకో, నీళ్ళు ఇచ్చేటప్పుడు ఏమైనా మీ కులం ఏంటని అడిగిస్తారండి? ఎవరు? ఏదో ఒక సందర్భం, ఏదో ఎవరికో ఒక వీడియో దొరికింది, దాన్ని తిప్పేశారు అంతే పొలమని. అలా ఉంటే వెళ్తారు ఈ ఫేక్ రాజకీయాలు చేసే వాళ్ళంతా కూడా. దయచేసి జగనన్న ఇంక ఈ సొల్లు మాటలు మాని అసెంబ్లీకి రా. అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో ఏం మాట్లాడుతావో మాట్లాడు. అందరూ ఉంటారుగా, మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రి ఉంటారు. అప్పుడు సమాధానం కరెక్ట్గా చెప్తారు నీకు కూడా. సరే మరి ఉంటాను మరి, నమస్తే.